అండి, రాష్ట్రంలో శాసనమండలిలో మంత్రి గారు ఇచ్చిన ఒక సమాధానం మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంచలనం సృష్టించిందని చెప్పాలి. అదేంటి అంటే, మన రాష్ట్రంలో volinters గురించి మంత్రి బాల వీరాంజనేయులు ఆయన ఇచ్చిన సమాధానం ఏంటంటే, అసలు volinters వ్యవస్థ లేనే లేదు, అలాంటప్పుడు దాని ప్రస్తావన ఎందుకు, జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఎప్పుడో తీసేశాడు, మరి దానికి ఇప్పుడు మేము మళ్ళా జీతాలు పెంచడం లేకపోతే వారిని ఇంకోటి చేయడం ఇంకోటి చేయడం ఏంటి, దాని ప్రస్తావన లేదంటూ ఆయన శాసనమండలిలో చెప్పడంతో ఒక్కసారిగా నిర్ఘాంతపోయారు రాష్ట్ర ప్రజలంతా. ఎందుకని ఈ మాట మనం అనుకోవాలంటే, 2024 సార్వత్రిక ఎన్నికల ముందు ఉగాది రోజున చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్స్కి ఒక హామీ ఇచ్చారు. మనం volinters వలన ఏమన్నా ఓడిపోతామేమో ఆలోచన వచ్చిందేమో తెలియదు, కానీ అంతకు ముందు అయితే చాలామంది వ్యతిరేకించారు ప్రస్తుత అధికార పార్టీ వాళ్ళు. కానీ ఉగాది రోజున ముఖ్యమంత్రి గారు వాలంటీర్స్ని మేము అధికారంలోకి వస్తే తీసేస్తామని అనుకుంటున్నారు, మేము తీసేయము, ఖచ్చితంగా మేము వాళ్ళని కంటిన్యూ చేస్తూ వాళ్ళకు 10,000 రూపాయలు జీతాలు పెంచి వాళ్ళకి ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పేసి ఎన్నికలలో అదొక హామీగా పెట్టి ఎన్నికలకు ముందుకొచ్చారు. ప్రజలు కూడా దీన్ని నమ్మారు, ఎందుకంటే volinters సేవలు అలాంటివి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో volinters మిత్రులు ఏ పార్టీ వారైనప్పటికీ వారు చేసిన సేవలు మర్చిపోలేనివి. ఈ రోజున మనం ప్రభుత్వం చెప్తున్నట్టుగా అసలు జగన్మోహన్ రెడ్డే తీసేశాడు అంటే, మరి జగన్మోహన్ రెడ్డే అప్పుడు ఆ వ్యవస్థను తీసేస్తే మరి మీరు ఎన్నికల మేనిఫెస్టోలో ఎలా పెట్టారు? మరి ముందు మీకు ఈ విషయం తెలిసినప్పుడు అప్పుడు మీ పత్రికలన్నీ కూడా ఎల్లో మీడియా కూడా రాసింది, జగన్మోహన్ రెడ్డి volinters వ్యవస్థను తీసేశాడు, ఎందుకంటే ఎన్నికలలో వాడుకోవాల్సి వస్తుందని తెలివిగా తీసేశాడు, మళ్ళీ ఎన్నికల తర్వాత volinters వ్యవస్థను తీసుకొస్తాడని అనేక సార్లు ఎల్లో మీడియా కూడా రాసి దీనిని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లారు. మరి అన్నీ తెలిసిన మీరు volinters వ్యవస్థ అప్పుడే రద్దయిందని మీకు తెలుసు కదా, రద్దయిందని తెలిసినప్పుడు మరి మీరు మళ్ళీ హామీ ఎలా ఇచ్చారు అంటే ఇది మోసం చేయడమే. volinters వలన మనకు ఓట్లు పడవనుకున్నారా? ఇది నిజంగా ఒక దిక్కుమాలిన చర్య కాదా? ప్రజలను మోసం చేయడం కాదా? 2.5 లక్షల వాలంటీర్లను మోసం చేసినట్టు కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి 5 లక్షల మంది ప్రజలకి అందుతున్న సేవా కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు, ముఖ్యంగా వాలంటీర్ మిత్రులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కోవిడ్ సమయంలో ఎటువంటి సేవలు చేశారో రాష్ట్రంలో మనందరికీ తెలిసిందే. ఒక పార్టీలకు అతీతంగా ముఖ్యంగా ప్రతి ఊర్లో 50 గ్రామాలకు 50 గ్రామాలకు ఒక వాలంటీర్ ఉంటే మన తోటి మిత్రుడిని కూడా కోవిడ్ వస్తే మనం పక్కకెళ్ళి మాట్లాడలేని పరిస్థితుల్లో వారికంటే ఎక్కువగా సేవలు చేశారు ఈ volinters. ఇటువంటి వారిని పార్టీ లేకపోతే అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మోసం చేయడమే. ఇప్పుడు మేము వాళ్ళని రెన్యువల్ చేయం, సెప్టెంబర్లో రెన్యువల్ చేయాల్సి ఉంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రెన్యువల్ చేయకుండా మోసం చేసింది, వాళ్ళు వదిలేసినప్పుడు మేము ఎందుకు చేయాలి అని అంటే మరి ఇప్పుడు నిజంగా కూడా volinters ఈరోజు వాళ్ళను ద్రోహం చేసినట్టే, ఖచ్చితంగా నమ్మించి నమ్మక ద్రోహం చేసినట్టే. ఈ మాట మరి 2024 సార్వత్రిక ఎన్నికల్లో మీరు చెప్పుంటే కొంతమంది ప్రజలు నమ్మారు. అప్పుడు మీరు వాలంటీర్ను ఉంచుతామనుకున్నారు, volinters ఉంచితే ఈ సేవలు మనకు అందుతాయిలే అని ప్రజలు కూడా కొంతమంది మీకు ఓట్లేశారు. మేము వాలంటీర్ వ్యవస్థను తీసేసాము మరి ఆ రోజు కనుక ప్రస్తుత ప్రభుత్వం చెప్పి ఉంటే కొంతమంది ఓట్లు కూడా తగ్గేవి మీకు. మీరు ఓట్ల కోసమే volinters వ్యవస్థను మేము ఉంచుతాం, కంటిన్యూ చేస్తామని చెప్పి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ volinters మిత్రులకు ద్రోహం చేయడం మాత్రం ఇది ఖచ్చితంగా ముమ్మాటికి తప్పే. ఎందుకంటే ఇప్పుడు ఇది ఒక చర్చ అయిపోయింది రాష్ట్రంలో. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన ఏ ఒక్క హామీ నెరవేర్చదు, దీనికి ఎగ్జాంపుల్స్ మనకు కనపడతా ఉన్నాయని చెప్పేసి ఈ volinters మిత్రులకు ద్రోహం చేసిందే ఇప్పుడు ఒక పెద్ద చర్చగా మారింది. ఏది ఏమైనప్పటికీ శాసనమండల పక్ష వైఎస్ఆర్సీపీ పక్ష నేతగా బొత్స సత్యనారాయణ గారు అడుగుతూ, మేము ఒకవేళ రెన్యువల్ చేయలేకపోయాం, మీరు రెన్యువల్ చేయండి, మీరు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు కాబట్టి రెన్యువల్ చేసి వాళ్ళని విధుల్లోకి తీసుకొని వారికి గౌరవ వేతనం 10,000 ఇస్తామన్నారు కదా, ఉద్యోగ భద్రత కల్పిస్తామన్నారు కదా, కల్పించండి అడిగితే కూడా అసలు ఈ ప్రస్తావనే లేదు, volinters లేనే లేరు, తీసుకోము అనే విధంగా క్లియర్ కట్గా చెప్పేశారు. అంటే ఈ ప్రభుత్వం వాలంటీర్స్ని తీసుకునే ఉద్దేశం ఖచ్చితంగా లేదని ఈరోజు శాసనమండలిలో మంత్రి గారు మాట్లాడిన బట్టి తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఇప్పుడు ఏ విధంగా పోరాడి ఒకవేళ volinters మిత్రుల్ని పోరాడి వాళ్ళని ఒకవేళ విధుల్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేసినా ఇప్పుడు కొత్తగా వస్తే వాలంటీర్స్ని పాత వారిని ఖచ్చితంగా ఉంచే ప్రసక్తి లేదు. ఎందుకంటే అప్పటి చట్టం లేదు, ఇప్పుడు కొత్తగా చేస్తే మళ్ళీ అందరూ తెలుగుదేశం పార్టీ అనుకూలతను లేకపోతే వారికి కావాల్సిన వారిని తీసుకొని వారికి గౌరవ వేతనంగా వారి వాళ్ళనే పెట్టుకొని 10,000 ఇస్తారే కానీ ఇంతకు ముందు పనిచేసినటువంటి volinters మిత్రులను అధికారులు వారిని విధుల్లోకి తీసుకొని వారికి 10,000 ఇచ్చే ప్రసక్తే లేదని స్పష్టంగా అర్థమైపోయింది. ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వం మాత్రం volinters మిత్రుల్ని ఖచ్చితంగా ద్రోహం చేసింది, నమ్మించి మిత్రులను మోసం చేసింది అని చెప్పి ఇది ఒక చర్చ అయిపోయింది రాష్ట్రంలో. చూద్దామని రాబోయే రోజుల్లో వీటి మీద ఏమైనా మళ్ళీ ప్రభుత్వం మనసు మార్చుకొని volinters మిత్రులు ఏమైనా మళ్ళీ విధుల్లోకి తీసుకుంటుందా లేదా, కేవలం వారి జీతభత్యాలకు కాకుండా ప్రజల సేవల కోసం, ప్రజల ఇంటి దగ్గరకు సంక్షేమ పథకాలు చేర్చడం కోసం వాలంటీర్ల మిత్రుల్ని మళ్ళీ విధుల్లోకి తీసుకోవాలని MPRTV ద్వారా కోరుకుందాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.